మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని అపరిమితమైన ప్రేమ అంతకంతకు మీ మీద విస్తరించునగాక. ఒక వాక్యం చెబుతానండి. మన జీవితంలో ఎల్లప్పుడూ ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినకూడదు కొన్నిసార్లు ఇబ్బందికరంగా ఉంటుంది. మనకు తోచినంత వరకు ఇది మంచిదనిపిస్తుంది, వాళ్ళ మాట వింటే మంచిదనిపిస్తుంది. కానీ ఆ తర్వాత ముగింపు చూస్తే జరిగితే వేదనైనా మిగులుతుంది, సంతోషమైనా మూట కట్టుకుంటాం. మరి నిర్ణయం ఎలా చేయగలగాలి? ఆ మాట వినాలా, ఈ మాట వినాలా? బైబిల్లోనూ చక్కని పాట చెబుతాను. బైబిల్లో కొంతమంది వ్యక్తులు లేచి యేసు ప్రభువుని వ్యతిరేకించే వాళ్ళు ఆయన శిష్యుల్ని బెదిరించారు. మీరు ఆయన గురించి చెప్పబాకండి, ఆయన గురించి ప్రకటించబాకండి, ఆయన సజీవుడని, పునరుద్ధానుడని, మరలా వస్తాడని, ఆయన బ్రతికే ఉన్నాడని మాటలు చెప్పకండి అంటూ చాలా కఠినంగా మాట్లాడారు. ఈసారి కానీ చెబితే కొట్టడమే కాదు, ఇప్పుడు బెదిరించి పంపుతున్నాం, తర్వాత కఠినమైన శిక్ష మీకు పడుతుందన్నారు. వాళ్ళు ఏమన్నారు తెలుసా? అపొస్తలుల కార్యాలు చాలా తేటగా చెప్పిన మాట, నిశ్చయముగా మీ మాట వినుట శ్రేయస్కరమా, దేవుని మాట వినడం శ్రేయస్కరమా అని వాళ్ళని నిలదీసి అడిగారు. ఆ మాట అనగానే వాళ్ళంతా ఆశ్చర్యపోతూ, ఏమిటి వీళ్ళు ఇంత కఠినంగా మాట్లాడుతున్నారు అని వాళ్ళతో ఇక ఆ రోజు నుంచి ఎవరు మాట్లాడలేకపోయారు. అక్కడ ఉన్న మాట, దేవుని మాట వినుట మంచిదా, మీ మాట వినుట మంచిదా? అది అపొస్తలుల కార్యం నాలుగు పంతొమ్మిదిలో రాయబడింది. ఇప్పుడు నేను మీకు ఒక మాట చెబుతాను. అదేమిటంటే, దేవుని మాట ఒక పక్కన, మనుషుల మాట ఒక పక్కన అక్కడ రాయబడిందిగా. నేను చదువుతాను. యేసునామమును బట్టి మీరు ఎంత మాత్రం మాట్లాడకూడదు, బోధించకూడదని వారికి ఆజ్ఞాపించారు. అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా మేలా అని అడిగారు. ఈరోజు కూడా మన సమస్య అదే కదా. మన భవిష్యత్తు ఏమిటో మనకు తెలియదు. కానీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మనకున్న మిడిమిడి జ్ఞానంతో వీళ్ళ మాట వింటే బాగుంటుంది, ఇక్కడ అడుగు వేస్తే బాగుంటుంది, వీళ్ళతో సహవాసం చేస్తే బాగుంటుందని స్నేహితులు బట్టో సొంత ఆలోచన బట్టో నడుస్తాం. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నీవు దేవుని మాట వింటే దేవుని మాటలో జీవం ఉంటుంది, వెలుగు ఉంటుంది, దానికి ఒక క్రమం ఉంటుంది, పద్ధతి ఉంటుంది, పవిత్రత ఉంటుంది. అందుకని మనిషి దేవుడి మాట వినాలి అని. మనుషులకి కుయుక్తి ఉంటుంది, దేవునికి యథార్థత ఉంటుంది. ఇవన్నీ నేను మీకు ఎక్కువగా చెప్పక్కర్లా, మీరంతా భక్తులే కదా. అయితే ఓసారి ఏమైందంటే, ఓ రాజుగారు చట్టం చేసి నరుసులను పిలిపించాడు, మంత్రసానులు. ఏమన్నాడో తెలుసా? ఇశ్రాయేలుల గుడారాలు ఎక్కడ మగపిల్లడు పుట్టినా చంపేయండి, మీకు బహుమానాలు ఇస్తాను, జీతం పెంచబడుతుందని రకరకాల బహుమానాలు ఆశ చూపి ఆదేశం ఇచ్చాడు. కానీ ఈ మంత్రసానులు మనుషుల్ని చంపడం, పండంటి బిడ్డలను చంపలేక వాళ్ళని బ్రతకనిచ్చారు. ఆ తర్వాత రాజు అడిగాడు, ఏం జరిగింది అని. అయ్యా, మేము వెళ్ళేటప్పటికే ఐగుప్తి స్త్రీలు, హెబ్రీ స్త్రీలు చురుకైన వారు, మేము వెళ్ళేటప్పటికే వాళ్ళు కనేస్తున్నారు, మేము ఆ పని చేయడానికి వీలు కావటం లేదు అని. ఆకాశమందున దేవుడు ఏమన్నాడో తెలుసు చాలా తేటగా, దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేశాను, ఆ జనము విస్తరించి మిక్కిలి ప్రభు. మంత్రసానులు దేవునికి భయపడినందువలన ఆయన వారికి వంశాభివృద్ధి కలుగ చేశాను. విన్నారుగా, రాజుకు భయపడక దేవునికి భయపడ్డారు. రాజు కార్యాలను పక్కన పెట్టారు, పిల్లల ప్రాణాన్ని కాపాడటానికి తెగించారు. అందుకే దేవుడు అంటాడు, ఆ మంత్రసానులకు నేను మేలు చేస్తా. మరొక మాట ఏమంటాడో తెలుసా, వాళ్ళకు వంశాభివృద్ధి కలుగ చేస్తా. విన్నారుగా, దేవుని మాట విన్న వాళ్ళకి ఎన్ని దీవెనలు ఆయన సిద్ధపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడలారా, ఎన్ని సంవత్సరాలు ప్రయాసపడిన దీవెన, నెమ్మది, క్షేమం ఎందుకు మన గడపలోకి రావటం లేదు? మన ప్రయత్నాలు ఎందుకు విఫలమవుతున్నాయి? ప్రయాసపడుతున్నాం, అడియాసలోనే అడుగులు వేస్తున్నాం. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నా యేసును బట్టి బ్రతిమలాడుతున్నాను, జీవం కలిగిన దేవుని మాట వినండి. అది మనకి ఎక్కడ లభిస్తుంది? పరిశుద్ధ గ్రంథం. పరిశుద్ధ గ్రంథాన్ని క్షుణ్ణంగా చదవండి. దేవుని శాసనాలు, పవిత్రత, యథార్థత, నమ్మకత్వం అన్నీ అందులో కొట్టొచ్చినట్టు కనబడతాయి. దాని ప్రకారం జీవించగలిగితే దేవుని మాట విన్న నిన్ను వంశాభివృద్ధిలోనూ ముందుకు తీసుకెళతాడు. రెండవది, మేలు చేయడానికి ఆయన దిగి వస్తాడు. అంతకన్నా గొప్ప భాగ్యం ఏముంది? ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా మిమ్మల్ని మీరు వృద్ధి చేసుకోలేరు. ఎవరి మాటలో విని జీవితంలో నాశనం చేసుకోక నా జీవం కలిగిన దేవుని మాట ఆలకించండి. కృప మిమ్మల్ని ఆవరించునగాక. పరిశుద్ధులను ప్రేమోమడిన ప్రభు వందనాలయం. బిడ్డలను దీవించండి. మంత్రసానులకు మేలు చేసిన వాడా ప్రజలకు మేలు చేయండి. వీళ్ళు నీకు లోబడి నీకు భయపడేట్టుగా చేయండి. అటు ఘనకార్యం చేసి ఒక వినూతన స్థాయికి నడిపించి వాళ్ళ జీవితాలలో మేలు జరగాలి, వంశాభివృద్ధి కలగాలి. ఈ రెండు కార్యాలు మీరు చేసి కుటుంబానికి క్షేమం, చదువుకునే పిల్లలకు కావలసిన కృప, మంచి ఆరోగ్యం, ఐక్యత, ఆనందం అన్నీ సమకూర్చండి. రక్షణ భాగ్యంతో నడిపించండి. నీ రాకడ కొరకు ఆయత్తపరచండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.